మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, ప్రభువైన యేసుక్రీస్తు వారి యొద్ద నుండి కృపా సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. ఫిబ్రవరి నెల 5వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మీరు త్వరపడి బయలుదేరరు, పారిపోవు రీతిగా వెళ్ళరు. ప్రవక్త అయిన యెషయా గ్రంథము 52వ అధ్యాయము 12వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. నిశ్చలంగా ఉండడంలో ఉన్న అపార శక్తిని గురించి మనం లేశమాత్రమైనా అర్థం చేసుకున్నామో లేదో నాకు నమ్మకం లేదు. మనం ఎప్పుడూ హడావుడిగానే ఉంటాము, ఏదో ఒకటి చేస్తూనే ఉంటాము. అందువలన దేవుడు ఎప్పుడైనా "ఊరకుండు" లేక "కదలకుండా కూర్చో" అన్నాడు అంటే ఆయన ఏదో ఒకటి మన పక్షంగా చేయబోతున్నాడన్నమాట. మన క్రైస్తవ జీవితాల్లో మనకెదురయ్యే సమస్య ఇదే. దేవుడు మనలో పనిచేసే అవకాశం ఇవ్వడానికి బదులు క్రైస్తవులమని చూపించుకోవడానికి మనం ఏదో చేయబోతాము. ఫోటో తీసేటప్పుడు కదలకుండా కూర్చుంటారు కదా మీరు. మన విషయంలో దేవునికి ఒక శాశ్వత ప్రణాళిక ఉంది. మనల్ని తన కుమారుని సారూప్యంలోకి మార్చాలని. ఇది జరగాలంటే మనకై మనం ఏమీ చెయ్యకూడదు. హుషారుగా పనిచేయడాన్ని గురించి ఎన్నెన్నో వింటుంటాము, కానీ కదలక మెదలక ఉండడాన్ని గురించి తెలుసుకోవాల్సింది చాలా ఉంది. కదలకుండా కూర్చో ప్రియకుమారి, ఎదురుచూసే ఈ రోజులు వ్యర్థం కావు. నిన్ను ప్రేమించేవాడు నీ అవసరాన్ని మనసులో ఉంచుకున్నాడు. ఆయన కదలక ఎదురు చూస్తున్నాడంటే అది తన ప్రేమని నిరూపించడానికే. కదలకుండా కూర్చో ప్రియకుమారి, నీ ప్రియప్రభు చిత్తాన్ని అన్వేషించావు. ఆలస్యం వల్ల అనుమానాలు చెలరేగాయి నీ మదిలో. విశ్వాసాన్ని కుదుటపరుచుకో. ప్రేమామయుడు, జ్ఞానవంతుడు నీకేది మంచిదో అదే జరిపిస్తాడు. కదలకుండా కూర్చో ప్రియకుమారి, ఆయన దారి తెరిచేదాకా ఒక్క అడుగు వెయ్యకు అటు ఇటు. దారి కనిపించినప్పుడు ఎంత చురుకు నీ అడుగు, ఎంత తేలిక నీ హృదయం. ఎదురు చూసిన రోజుల బాధంతా మర్చిపోతావు. కదలకుండా కూర్చో ప్రియకుమారి, ఆయన కోసం ఏ పని సాధించనున్నావో అది కష్టమే, విలువైనదెప్పుడూ అమూల్యమే, నిజమే. కానీ ఉంది నీకు ఆయన కృప. కఠినమైనవన్నీ అతి మధురమవుతాయి నీ కోసం. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మా క్రైస్తవ జీవితంలో ప్రభువా, మేము ఎప్పుడూ హడావుడిగానే ఉంటుంటాం ప్రభువా. అయితే నువ్వు అంటున్నావు, ఊరకుండు, కదలకుండా ఉండు అని చెప్పి అంటున్నావు ప్రభువా. అవును తండ్రి, అనేకులమైన మేము ప్రభువా, మేము అలజడి ప్రపంచంలో, హడావుడి ప్రపంచంలో ఉంటున్నామయ్యా. అయా ప్రభువా, నీ కొరకు, నీ మాట కొరకు, నీ యొక్క చిత్తం కొరకు మేము ఎప్పుడూ కనిపెట్టుకునే కృపా ధన్యత దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వేగిరి పడకుండా, ఆవేశపడకుండా ఉండేట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగున ఎడారిలో సెలవులు ప్రతి ఒక్కళ్ళని ప్రభువా పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించండి అయ్యా. నీ బిడ్డలు ఏ విషయంలో తొందరపడుతున్నారు, ఏ విషయంలో ప్రభువా హడావుడిగా ఉన్నారు, అవన్నీ ప్రక్కన పెట్టి ప్రభువా నీ సన్నిధిలో నిలకడగా ఉండి నీ యొక్క వాక్యము, నీ యొక్క చిత్తము తెలుసుకునే వారిగా ఉండటానికి, నీ మాటల కొరకు కనిపెట్టుకునే వారిగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచు. ఈ దినమున ప్రభువా నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినమున మా దేశ అధికారుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులను దీవించి ఆశీర్వదించండి అయ్యా. అలాగనో ప్రభువా మా ముఖ్యమంత్రి గారిని, క్యాబినెట్ మంత్రులందరినీ దీవించి ఆశీర్వదించండి అయ్యా. వారందరూ కూడా నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయం నిలవబెట్టి ఏలుబడి చేసేవారిగా ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగన ప్రభు వాళ్ళందరూ కూడా నీవే నిజమైన రక్షకుడివి, దేవుడివి, శాంతి సమాధానాన్ని అనుగ్రహించే దేవుడు అని వారు తెలుసుకోవటానికి, నిన్ను ఆశ్రయించే వారిగా ఉండటానికి నీవిచ్చే గొప్ప రక్షణని వారు పొందుకునే కృపా ధన్యత అందరికీ దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.